మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి.
ఈ భూమి మాది.
ఈ భూమి మాది.
మా భూమిని మేము కాపాడుకుంటాం.
మా భూమిని మేము కాపాడుకుంటాం.
Yapalguda వాళ్ళకి సంబంధం లేదు.
Yapalguda వాళ్ళకి ఈ భూమితో సంబంధం లేదు.
మా భూమి మాకు కావాలి.
మాకు భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి.
మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం పద్దెనిమిది ఎకరాల భూమి మాదే.
పద్దెనిమిది పద్దెనిమిది ఎకరాల భూమి మాదే.
మా పద్దెనిమిది ఎకరాలు మేము కాపాడుకుంటాం.
మా పద్దెనిమిది ఎకరాలు మేము కాపాడుకుంటాం.
మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం.
మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం.
మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు కావాలి.
Yapalguda వాళ్ళకి సంబంధం లేదు.
Yapalguda వాళ్ళకి ఈ భూమితో సంబంధం లేదు.
వాళ్ళు వచ్చి గేట్లు పెడతాను ఇక్కడ మొత్తానికి ఇట్లా మ్, మీ కట్టలు పెడతాను. మరి దానికి మీరు ఏం చెప్తారు?
మేము చెరిపేసుకుంటాం. వా- క- క- కట్టలు పెట్టినప్పుడల్లా మేము చెరిపేసుకుంటాం. మాకేమన్నా ప్రాణహాని జరిగితే మాత్రం వాళ్ళదే బాధ్యత టోటల్ బాధ్యత మొత్తం వాళ్ళదే మాకు వా- ఎవ- ఎలాంటి శత్రువులు ఎవరు లేరు.
ఖచ్- వాళ్ళదే.
ఉన్న శత్రువులు వాళ్ళే తయారయ్యారు మాకు ఇప్పుడు. మాకు ఎవరికి హాని జరిగినా వాళ్ళదే బాధ్యత.
అంతేనా?
అంతే.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతల మానేపల్లి మండలంలోని బాలాజీ Anakoda అనే గ్రామంలో రావడం జరిగింది. వాస్తవానికి ఈ భూ పోరాటం అనేది దశాబ్దాలుగా కొనసాగుతున్నా కూడా మాకు న్యాయం జరగట్లేదు సూరన్న, మీరు ఖచ్చితంగా వాయిస్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అసలు నిజ నిజాలేంటి, వాస్తవాలేంటి, ఈ పది ఎకరాల భూమి ఎవరిది, ఈ భూమి మాది అని Yapalguda వాసులు, లేదు లేదు ఈ భూమి ఖచ్చితంగా మాదే అని ఇక్కడ కొందరు బాధితులు, మా భూముల్లో వాళ్ళెట్లా వస్తారు అని వీళ్ళు, వీళ్ళది భూమి కాదు మాది అని వాళ్ళు, మొత్తానికి ఈ రచ్చరంబోలలా ఈ వ్యవహారం నడుస్తుంది. ఇది ఎక్కడో కాదు, బాలాజీ Anakoda ప్లస్ చింతల మానేపల్లి మధ్యలో రైతు వేదిక ఉంటుంది. ఆ రైతు వేదిక పక్కన ఉన్న స్థలం పది ఎకరాల స్థలం, దాదాపు ఇది <clears throat> ఇరవై ఎకరాలు ఉంటుందట. దాంట్లో భాగంగానే ఈ పది ఎకరాల కోసం కొట్లాట రోజు విపరీతంగా వాట్సాప్ మాధ్యమాల్లో కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో మేము చూస్తున్నాం చూస్తున్నాను. అయితే వాస్తవాలేంటి, ఈ భూమి ఎవరిది, అసలు నిజంగా ఈ భూమి వీళ్ళదా వాళ్ళదా, అసలు డాక్యుమెంట్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏంటి, వీళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏంటి అనేది కొంచెం చర్చించబోతున్నాం. ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కాకుండా వినండి. ఇంకెవరైనా ఛానల్ని వీక్ష సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు సిర్పూర్లో జరుగుతున్న విషయాలను నేను కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాను కాబట్టి please do encourage me SurannaTV. Thank you. ఒకసారి చూద్దాం మనం. అన్న, మీ పేరు?
నా పేరు పాపయ్య అలియాస్ ప్రేమ్ కుమార్.
అలియాస్ ప్రేమ్ కుమార్.
అవును.
అన్న బాగున్నా? అయిందా భోజనం చే- టిఫిన్ చేసిన ఏంది పోరాటం ఏంది?
ఆ, బాగున్నాను ఆ, చేసిన.
ఈ భూమి నిజంగా మీదేనా లేకుంటే మీదని మీరు నటిస్తానులా?
మా లేదు మా తండ్రి తండ్రుల నుంచి దాదాపు ఎనభై సంవత్సరాలుగా వాళ్ళు కాస్తు చేశారు వాళ్ళ నుంచి మాకు వచ్చింది దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి కాస్తులో మేమే ఉన్నాం వారెవరో మాకు తెలియదు.
ఉమ్. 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 ఎవరు వాళ్ళంటే యాపలు కూడా వాసు.
ఈ Yapalguda నుంచి వచ్చి ఎవరైతే మాదని ఆ, వస్తున్న అంటున్నారో వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధం లేదు వాళ్ళ దగ్గర మేము పోవడం కానీ వాళ్ళు మా దగ్గర రావడం కానీ ఎప్పుడు లేదు
ఉమ్. ఉమ్. మరి అంతలా సంబంధం లేకపోతే వాళ్ళ ఇక్కడ మొత్తం గేట్లు పెడతాను మీ భూముల్లో వచ్చి.
ఉం. అవునవును.
ఎందుకు ఎట్లా ఎందుకు ఎట్లా?
అదే ఇప్పుడు పాపయ్య సన్న బక్కయ్య అని నా పేరు ఉంది.
ఉమ్, అవును.
మా తండ్రులు ఉండగా నా నా తొంభై ఏళ్ళు నా మీద నా పేరు మీద పట్ట జరిగింది.
ఉమ్.
కొన్ని కారణాలను బట్టి నాకు ఆ పేరు నచ్చక ప్రేమ్ కుమార్గా మార్చుకున్నాను తొంభై ఏడు నుంచి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను ఆ కాస్త చేస్తున్నాను తర్వాత మా అన్- మా- అంతకుముందు మా నాన్న ఉండే నాన్న తర్వాత మా నాన్న వాళ్ళ నాన్న ఉండే.
ఉమ్. ఉమ్, ఉమ్.
కానీ వారు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఉండగా రాలేదు అనలేదు ఎలాంటి ఆటంకం లేకుండా మేము కొనసాగిస్తాం దాని మీదే మా జీవనాన్ని గడుపుతున్నాం వాళ్ళు ఇప్పుడు వచ్చి పేరు సేమ్ ఉన్నందున ఇది మాదే, మా తా మా తండ్రిది మా తాతది అనుకుని మమ్మల్ని ఇబ్బంది పెడతారు ఆ పేర్లు సేమ్ ఉన్నాయి.
ఉమ్. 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 అంటే ఆ వాళ్ళ పేరు కూడా సేమ్ ఉందా? ఎవరు ఏముంది వాళ్ళ పేరు?
ఓ పాపయ్య సన్న బక్కయ్య.
మీది అట్నే ఉన్నది.
అనాది అట్లేదు తిరగబడుతున్నారు.
కాబట్టి వాళ్ళు ఇక్కడ తిరగబడతాను. ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఎందుకు మరి మరి ఈ భూమిని వదిలిపెడతారా వాళ్ళకి ఇస్తారా
మేము ఎట్లా వదిలిపెడతాం మా- మా దాని తప్ప మాకు వేరే ఆధారం లేదు కదా వాళ్ళకు యాపలగూడలో వాళ్ళ తాత తండ్రులు సంపాదించిన ముప్పై ఐదు ఎకరాలు ఉంది అని మేము మాకు తెలుసు.
ఉమ్, ఉమ్.
మేము వాళ్ళ దగ్గర పోలేదు కానీ విన్నాం మాట.
ఆ భూమి మీకు మీకు కావాలంటారా మీరు?
మాకు అవసరం లేదు వాళ్ళ భూమి, మాకు అవసరం లేదు. వాళ్ళు మా భూమిలో రాకూడదు.
ఉమ్, అంతే. అంటే స- వాళ్ళది వాళ్ళకు ఉండాలి, మీది మీకు ఉండాలి.
అంతే కదా.
అంతే. అక్కడేం వీళ్ళు మీ దర్జ దర్జనం చేయట్లేగా
లేదు లేదు దౌర్జన్యం చేయట్లేదు. వాళ్ళ భూములు వాళ్ళకు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి మనం తీసిన
మొత్తం ఏం ఎన్ని ఉన్నాయి? ఇదేంది, ఎవరి పేరు మీద ఉంది?
ఇది పాపయ్య ప్రేమ్ కుమార్.
ఆ, కామ్రే ప్రేమ్ మీరేనా కామ్రే ప్రేమ్ కుమార్.
ఆ, నేనే
ఓకే. బక్కయ్య మీ
ఆ, మొత్తం ఐదు ఎకరాలు. ఒక ఎకరం మిషింగ్ చేశారు రెవెన్యూ వాళ్ళు.
రెవెన్యూ రైతు వేదిక కోసమా?
ఆ రైతు వేది కాదు, వాళ్ళు పక్కన ఆయన అమ్ముకున్నాడు. రెండు వందల డెబ్బై ఒకటి సర్వే నంబరు.
ఓకే.
ఆయనది కట్ చేయాల్సింది పోయి రెండు వందల డెబ్బైలో కట్ చేశారు అది కూడా ఇష్యూ నడుస్తుంది ఆ, భూమి ఐదు ఎకరాలు ఉంది కానీ రికార్డులో నాలుగు ఎకరాలు చూపుతుంది.
ఓకే అంటే మొత్తానికి నాలుగు ఎకరాలు ఉంది ఇక్కడ మీ పేరు మీద ప్రజెంట్. ఇది మీదే ఓన్గా?
ఇది మా ఇది నాది ఓన్గా.
పాస్బుక్ నంబర్ ఇక్కడ ఎంత ఉంది?
రెండు వందల డెబ్బై by one.
Yeah survey number sixty five by two seventy by one ఉంది ఇక్కడ.
అవును అదే ఐదు ఎకరాలు మా తమ్ముడు.
ఇది కామ్రే శంకర్ ఎవరు? అని ఒకసారి రండి, ఇక్కడ రండి. కామ్రే శంకర్ అన్న, నిజంగా ఇది నీ భూమేనా?
ఆ, మా భూమే సార్.
ఉమ్? అంటే ఎన్ని ఎకరాలు ఉంది నీ పేరు మీద
ఎనిమిది ఉమ్.
ఎనిమిదా ఇక్కడ ఐదు ఐదు ఎకరాలను చూపిస్తుంది
ఇంకోటి ఉంది రెండు ఉన్నాయి
ఇంకోటి ఉంది
యా ఆ, రెండు పాయింట్ రెండు ఎకరాల
సర్వే నెంబర్
ఉమ్.
సంథింగ్ ఉంది ఇక్కడ ఐదు ఎకరాలు మొత్తం ఎనిమిది మొ- మొత్తం మీదే అరవై ఐదు బై తొంభై మూడు వన్ అరవై ఐదు బై తొంభై మూడు బై టూ రెండు ఉన్నాయి మరి ఇది మీ భూమి కూడా వాళ్ళ వాళ్ళదంటారా?
మాదే సార్. ఉమ్. అవును, అది కూడా వాళ్ళదే అంటున్నారు.
పేరు మరి కామర శంకర్ ఉంది వా- అక్కడ కూడా?
అక్కడ కూడా కాంగ్రెస్ శంకరయ్య ఉంది.
తాత పేరు సేమ్ ఉంది, మీ పేరు సేమ్ ఉంది, ఇద్దరు సేమ్ సేమే
ఆ, సేమ్ సేమ్.
బా గమ్మత్తుంది ఆట ఇది. బక్కయ్య బక్కయ్య కామర శంకర్ కామర శంకర్ పాపయ్య పాపయ్య ఇప్పుడు ప్రేమ్ కుమార్ మార్చుకున్నాం.
పాపాయ ఉమ్.
ప్రేమ్ కుమార్ మార్చుకున్నాం
మొత్తానికి ఎనిమిది ఎకరాలు ఈ ఎనిమిది ఎకరాలు వాళ్ళదే కావాలంటారు
ఎనిమిది ఎకరాలు ఆ, వాళ్ళే కావాలంటున్నారు
ఇంకా సార్ ఇక్కడ ఇక్కడ మా నాన్న నాన్న పేరు మీద ఐదు ఎకరాలు ఉండే ఇంతకుముందు.
ఆ.
ఆ.
ఐదు ఎకరాలు ఉంటే ఎక్స్ట్రా భూమి ఉంది ఆ పరంపోగు ప- పరంపోగు భూమి ఉంది ఐదు ఎకరాలు ఎక్స్ట్రా ఉంటే ఎంఆర్ఓ ఏం చేసిందంటే రైతు వేదిక తీసుకున్నారు మాకు సార్ మా రైతు వేదిక తీసుకున్నారు కదా భూమి ఎక్స్ట్రా ఉంది మాకు అంటే మూడు ఎకరాలు ఎక్స్ట్రా ఎక్కిచ్చి ఇచ్చిండు అంతేగాని వాళ్ళు దానికి ముందు ఐదు ఎకరాలు ఉండే ఇప్పుడు మూడు ఎకరాలు ఇల్లీగల్గా చేసుకున్నారు బినామీ అని ఏదేదో రకరకాలుగా ఆరోపణలు చేస్తున్నారు మా మీద వాళ్ళు ఆ.
కొంచెం మాట్లాడకండి ఆ. ఆ. ఓకే ఉమ్. ఉమ్. అవును లేదు వాళ్ళు ఏమంటారంటే మా తాత వాళ్ళ తాత అన్నదమ్ములే అది మా భూమి అంటాను వాళ్ళు.
ఉం.
అలాగా వా- అక్కడ Yapalguda వెళ్ళి వాళ్ళు కొట్టుకున్నారు మా తాత ఇక్కడ కొట్టుకున్నారు.
వాళ్ళు అక్కడ వెళ్ళి సంపాదించారు. విడిపోయారు
ఉమ్, ఉమ్.
తాత వాళ్ళ నాన్నది కాదు ఇది మా తాత సొంతం సంపాదించుకున్నది
ఉమ్.
సొంత ఉం.
ఆయన అక్కడ సొంతం సంపాదించుకున్నాడు
అవునవును ఉమ్, ఇంకా ఇది ఇది ఎవరిది
ఇది మా అమ్మది ఐదు ఎకరాలు ఉం.
ఐదు ఎకరాలు మొత్తం ఎంత ఉంది పద్దెనిమిదా పద్దెనిమిది అదే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న ఎంత ఉంది డిస్టర్బెన్స్ లా డిస్టర్బెన్స్ లేని ల్యాండ్ ఎంత ఉంది
అమ్మ మొత్తం పద్దెనిమిది ఎకరాలు ఉంది ఆ. మొత్తం పద్దెనిమిది ఎకరాలలో వాళ్ళు వచ్చి పది ఎకరాలు దున్నుకున్నారు అయితే అయితే ఈ
దున్నుకున్నాడు
ఉం.
పరంపోగు భూమిలో డుబ్బుల నాణ్యకు మేము డబ్బులు అప్పుండే ఈ మా అమ్మమ్మ ట్రీట్మెంట్ కొరకు
ఉమ్. దుబ్బుల నాణ్య కూడా మీ దగ్గర స్థలం కబ్జా చేసిన అంటారు నిజమా
కబ్జా చేయలేదండి
కబ్జా చేయలేదు.
ఆ.
మేము మా సొంతంగా ఇచ్చిన ఇది మా అమ్మ ట్రీట్మెంట్ కొరకు ఇచ్చింది అడగండి
మీ టి- నిజంగా డుబ్బుల నాణ్య కబ్జా చేసినా మీరు ఇచ్చిందా
आम्हाला पैसे हेडून घेतलो.
ఆ,
आम्ही पैसे ओपा नाही आम्हाला निघा नाही.
ఆ.
तवर आम्हाला खाणं नाही भेटा.
ఆ, ఆ.
तवर हेडून घेतलो. सोडून देते कोण तर?
नाही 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 दे हा नाही दे
हं? सांग.
తెలుగు తెలుగు సార్.
नाही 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 सोड मी मी सांग तेलुगु सांगतो सांग हां
सोडून देते माणूस. हां. हां? मी मराठी सांगतं.
तुम्ही तू मराठी मी तेलुगु सांगता
हां सरे. गे आम्ही पैसे हेडून घेतलो.
हम्म. हम्म.
आम्हाला पैसे निघा नाही आम्ही ना नाही आले पैसे ओपा नाही.
हम्म.
ओपा नाही ते इथलं जागा ओपलू.
हम्म.
खणलू.
हा
हा? आता ते तुझं कसं होतंय माझं कसं होतंय? ते माणूस दिला की पैसे.
हा हा हा
हा? तू तवर दिलास की?
हम्म.
तू तवर सरा पाजवाला की मेले दिनी. तू दिनाला इथले तांदूळ आणलास की?
हम्म. हम्म.
हा? त्याक मी करून घेतले. तीन साल बाजार हगल्या मुतल्या घमेल्या थागल्या थालेत मुतल्या मी हेडून टाकले. तू नव्ह की करायचं तू खावाचा माणूस हो. तुला तवर मुरगू असाल आता घामा घामा वास येत आहे.
हम्म. हम्म.
हा?
हम्म. हम्म.
खावा आले.
हा हा
माझं कष्टाच आहे. माझे पोरीने गेवली आता टाकून मी ना कष्टा पडले. मी करून घेतले जागा खाता पितं म्हणत.
हम्म.
आता तू कसं माझं म्हणतास? हा?
हम्म. हम्म.
म्हणतास की?
नाही नाही म्हणाले
हा? तू अर्ध करा होती.
हम्म.
तुझं बाच तंग करा होती माझ्या आईचं नको करा होते.
हम्म.
तुझं बाच केल्या तुला राहिलं असतं हक्कू.
बात काही नाही करा
काय डोर्या नाही देखा.
ఓకే ఓకే మి- మ- మిత్రులారా ఈ సబ్జెక్ట్
हा. दिनाले शेरभर तांदूळ नाही आणा.
యా సబ్జెక్ట్ ఏంటంటే డుబ్బుల నానే కబ్జా చేసుకోలేదు వాస్తవానికి. ఆ, ఈమెకు చాలా అవసరం ఉంది, దయనీయమైన స్థితిలో ఉంటే నాన్నయ్య గారు అప్పుడు కనికరించేసి డబ్బులు ఇస్తే వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు స్థలాన్ని అప్పచెప్పారట. అంతే తప్ప డుబ్బుల నాణ్య దౌర్జన్యంగా కబ్జా చేయలేదని ఇక్కడ బాధితులు చెప్తాను. మొత్తాన్ని మొత్తం వీళ్ళ స్థలం ప్రజెంట్ పది ఎకరాలు Yapalguda వాసులు అంటారు. వీళ్ళు మాత్రం దాన్ని వదలట్లేదు. మొన్న కట్ట కూడా పెట్టారు ఇక్కడ కట్ట, అదేనా కట్ట? యా, అమ్మ మీరు దొబ్బేశారా?
అది కాదు మేము దొబ్బినాం అటు ఆ, వాళ్ళు పెట్టారు
ఇక్కడ రండి అమ్మ కొంచెం ముందు రండి. చెప్పండి మీ పేరు. ఇది పెట్టుకోండి లోపల ఇట్లా ఇట్లా పెట్టుకోండి. ఆ.
దుర్గం కౌసల్య.
ఆ, ఉండు ఉండు అది ఉండు ఉండు దుర్- దుర్గం కౌన్సిల్ చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి మెయిన్గా?
కౌసల్య ప్రాబ్లం ఏంటి సార్ మేము చిన్నగా ఉన్నప్పుడు మా తాత మా నాన్న మా అమ్మ మా అమ్మమ్మ అందరు కలిసి ఈ భూమి కొట్టుకున్నదే. ఇగో ఈ మనిషి చూసిండు, పక్క పొట్ట ఉన్న మనిషి వీళ్ళని అడగండి వాళ్ళదైతే ఇక్కడ ఏం లేదు అది కాకుండా మాకు తెలివి వచ్చిన కాడ నుంచి వాళ్ళు ఎప్పుడు ఇక్కడ రాలేదు ఏం చెయ్యలేదు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు వచ్చి ఇట్లా చేస్తున్నారు కట్టేసుడు దున్నుడు రొప్పుడు అది ఇంతవరకు అయితే వాళ్ళు ఒక గింజ ఇక్కడిది వాళ్ళు తినలేదు.
ఉమ్. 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 ఉమ్.
మేమైతే జాగా వదిలిపెట్టాం సార్. వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని చంపినా సరే మేము ఇక్కడ మా అమ్మ నాన్నకు పుట్టిన వాళ్ళము ఎనిమిది మంది.
ఉమ్. ఉమ్.
ఎంత వచ్చినా మేము తింటాం కానీ వాళ్ళనైతే ఇక్కడ రానియం. వాళ్ళు చంపితే చంపని, మాకు న్యాయం జరగాలి, మా భూమి వదలం మేము.
మీరు ఎ- మీరు ఎట్ మీరు ఎట్లా అంటారో వాళ్ళు అట్లనే అంటారు అది నా భూమి అని
అది వాళ్ళది కాదు. అట్లా అంటే అక్కడ వాళ్ళకు ముప్పై ఐదు ఎకరాలు ఉంది, అది కూడా పంచి ఇవ్వండి దయచేసి మీరే.
ఉమ్. ఆ.
ఇక్కడిది కూడా పంచి ఇవ్వండి, వాళ్ళకు కూడా అన్యాయం వద్దు, మాకు కూడా అన్యాయం వద్దు, అందరికీ సేమ్ అవుతుంది.
అందరు సేమ్ అవుతుంది
అట్లా కూడా పంచి ఇవ్వండి, అట్లా కూడా ఓకే.
ఆ పెద్ద ఒకసారి ఇటురా నువ్వు ఇటురా ఇది ఈ అమ్మ చెప్పే నిజం ఒకసారి దగ్గర దగ్గర ఏం కాదు ఈ అమ్మ చెప్పే ఈ అమ్మ చెప్పే నిజమేనా ఈ భూమి వీళ్ళదా Yapalguda వాళ్ళదా
ఆ, పెద్ద మనిషిని అడుగు.
యాపలగూడది కాదు సార్ వీళ్ళదే.
ఆ.
ఆహా ఈ తుంపున్నప్పటి నుంచి వాళ్ళకు మాకు గొడవ.
ఆ.
ఈ మునీర్ పటవారి ఆయన ఉండే ఆయన మీరు దంపులాడకుండి ఈ తుంపని సరిసగం చేసి కొట్టుకోండి అని ఆ బొరకుడు భీమయ్య పటేల్ని మా మల్ పటేల్ని తెచ్చి ఇక్కడ ఇగో ఆ గెట్లు అస అద్దు పెట్టిండ్లు.
ఉమ్. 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 ఉమ్.
యువతల మీరు దాటద్దు వీళ్ళు యువతల దాటాలని.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మొదలే తుంపుండగా కట్ట పోసిండ్రు.
ఉమ్.
ఆ కట్ట కాడికి వెళ్ళి మేము అటు నరుక్కున్నాం వీళ్ళు ఇటు నరుక్కున్నారు.
ఉమ్. అవును
అప్పటి వరకు ఇప్పటి వరకు Yapalguda మాకైతే కనిపించలేదు.
ఉమ్.
ఈ మూడు నాలుగేళ్ళ ఆయే అత్తాన్లు భూమి మాది అంటారు.
ఎందు ఎందు- ఎందుకు వస్తారు మరి వాళ్ళు
ఇక మాది భూమి మేము మా మా మేము ఆ కారు పటేలు కూడి కొట్టినాము అంటారు. వాళ్ళు కూడి కొట్టంగానైతే మేము చూడలే.
ఉమ్. ఎ- కానీ భూమి కొట్టింది మాత్రం వీళ్ళే ఆ వాళ్ళు ఓట్లే
నాకు తెలిసిన మట్టుకు ఇది ఆ వీలే కొట్టలే.
ఇంకో ఇంకో నిమిషం.
ఓకే ఓకే రైట్ ఆ, రండి రండి చెప్- దగ్గర రండి
అది ఇప్పుడు వాళ్ళు ఒక ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు మూడు వందల నలభై ఎనిమిది సర్వే నంబర్కు.
అవును ఇది ఇంజక్షన్ ఇదేనా ఇంజక్షన్ అంటారా ఆ.
ఆ, వాళ్ళది ఇంజక్షన్ ఆర్డర్. ఇప్పుడు దాని హద్దులు వీరి పేరు చెప్తున్నారు. అడగండి వీళ్ళు ఇప్పుడు ఎప్పుడన్నా కాసు చేసిండు శంకర్ Yapalguda శంకర్ ఎప్పుడన్నా కాసు చేసిండు ఇక్కడ?
లేదు కనిపించలేదు నాకు.
ఆ, కాసు
ఉమ్, ఎప్పుడు కనిపించలే ఉమ్, ఉమ్.
ఎప్పుడు కనిపించలేదు.
ఈ హద్దు చేసిండు.
ఈ పట్ ఇది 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 ఉందిగా ఎంఆర్ఓ ఇది ఎవరు ఇచ్చిన ఎంఆర్ఓ మ్యాప్ ఈ మ్యాప్ ఇచ్చింది ఎవరు ఎంఆర్ఓనా ఇది నిజమైన మ్యాపేనా
ఎంఆర్ఓ ఎంఆర్ఓ సర్వే నిజమైన మాప్ కాదు. మేము కలెక్టర్ ఆఫీస్ని కలిసాం. కలెక్టర్ ఆఫ- మేడంని కలిస్తే ఇది మనుషులు చేసి క్రియేట్ చేసిన మ్యాప్ ఇది, ఎందుకంటే ఇది సబ్ డివిజన్ కాలేదు కాబట్టి దీనికి మ్యాప్ ఏమి ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కొత్త యాప్ వచ్చింది, మేము వచ్చి ద- సర్వే చేస్తామన్నారు. ఇప్పుడు వీరు మూడు వందల నలభై సర్వే నెంబర్ ఎంఆర్ తోటి ఇక్కడ రాపించుకున్నారు కదా, వాళ్ళకు మూడు వందల నలభై సర్వే నెంబర్ గురుడుపేట శివ గ్రామం దగ్గర బాలాజాన్కోట శివార్లోనే కానీ గురుడుపేట దగ్గర రవీంద్రనగర్ దగ్గర ఉంది.
అక్కడ చెరుకు తోట దగ్గర
వాళ్ళు ప్రతి సంవత్సరం కౌలుకి ఇచ్చుకుంటున్నారు. చూడండి మూడు వందల నలభై సర్వే నెంబర్.
ఆ, ఓకే ఇది ఇది- ఇది సర్వే నెంబర్ ఎంత?
ఆ, ఈ సర్వే ఇది మూడు వందల నలభై ఎనిమిది అక్కడ ఉంది వాళ్ళకు.
ఆ, అక్కడ ఇంకో సర్వే నెంబర్ ఉంది.
అదే స- ఇదే సర్వే నెంబర్ అక్కడే ఉంది వాళ్ళకు.
మరి వాళ్ళు అక్కడ వెళ్ళి ఫైట్ చేయొచ్చుగా.
అది కూడా చూపించాం మేము, అది కూడా చూపించాం తహసీల్దార్కు.
ఉమ్. అంటే అది వాళ్ళ భూమి వాళ్ళకు ఉంది కానీ ఎక్స్ట్రా ఇది అంటారు.
వాళ్ళకు
ఎక్స్ట్రా ఇది అంటారు. అయితే దాని కొరకు వాళ్ళు ఏం చేశారంటే మా ఊర్లో చాకలి భీమన్న పాయరాల చంటక్క, ఆ?
ఉమ్. ఉమ్. ఓకే ఇక్కడ ప- పట్ట నంబర్ కూడా ఉందిగా.
ఆ పాయరాల చంటక్క రెండు వందల ఎనభై ఎనిమిది వాళ్ళ పట్టాను వాళ్ళ ఐదు ఎకరాలు ఉంది ఫస్ట్ నుంచి, తాతల నుంచి తండ్రుల నుంచి.
ఉమ్. ఎవరికి ఐదు ఎకరాలు ఉంది?
ఈ చాకలి మన భీమన్నకు పాయరాల చంటక్క వాళ్ళ పేరు.
ఆ, ఆ, ఆ. ఉమ్.
అయితే ఎంఆర్ఓకు డబ్బులు ఇచ్చారు, ఏం చేశారు ఆ దేవుని తెలుసు. కానీ చూడండి వాళ్ళు కామరే సంతోష్ పేరు మీద రెండు వందల ఎనభై ఎనిమిది బై నంబర్ త్రీ వేసి నాలుగు ఎకరాలు ఎక్స్ట్రా చేసుకున్నారు.
ఉమ్. ఓకే.
ఈ పట్టాను అక్కడ చూపించుకొని ఆ పట్టాను ఇక్కడ మా దగ్గర చూపించుకున్నారు ఎంఆర్ఓకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి.
ఉమ్.
దానివల్ల ఇప్పుడు మేము బలి అవుతున్నాం.
ఓకే ఓకే. ఇది అరవై ఐదు బై రెండు వందల ఎనభై ఎనిమిది ఉంది సర్వే నెంబర్.
ఎనిమిది ప్లేన్ ఉంది.
ఇది అరవై ఐదు బై రెండు వందల ఎనిమిది బై త్రీ ఉంది.
త్రీ ఉంది. ఇది ఐదు ఎకరాలే, ఇది నాలుగు ఎకరాలు, తొమ్మిది ఎకరాలు ఉండాలి కదా.
ఇది అవునవును.
కానీ ఇప్పుడు- ఇప్పుడు ఈయన ఐదు ఎకరాలు ఈయనకు ఉండగా ఈయనకు నాలుగు ఎకరాలు ఎట్లా వస్తుంది?
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది క్రియేట్ చేసిన పట్ట ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చి రెవెన్యూ వాళ్ళే చేశారు.
ఉమ్, ఉమ్. అవునవును.
కానీ దీనివల్ల మనం బలి అవుతున్నాం. అక్కడ పట్టను ఇక్కడ చూపిస్తే
మీరు ఎంఆర్ఓ స్థానిక ఎంఆర్ఓ కావచ్చు, డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ కావచ్చు, ఇక్కడ వెళ్ళలే మరి వీళ్ళు?
కలిసినాం, కలెక్టర్ చెప్పినాం, సబ్ కలెక్టర్ మేడం కూడా చెప్పినాం, దీన్ని క్యాన్సిల్ చేపిస్తామని చెప్పింది మేడం.
ఉమ్.
ఇక్కడ వచ్చి చూసి కూడా పోయిండు ఎంఆర్ఓ సార్.
క-
అవునా? మీకు ఎంఆర్ఓ మద్దతు, ఎంఆర్ ఇప్పుడు అనుకూలంగా ఉన్నాడా?
ఎంక్వైరీ చేసి పోయిండు.
ఈయన ఎంఆర్ మద్దతు లేకుండే ఆయన ఆ-
పోయిండు పోయిండు ఆ ఎంఆర్ఓ పోయిండు, వాళ్ళకు రాసిచ్చిన ఎంఆర్ఓ పోయిండు.
పోయిండా? ఇప్పుడు ఎవరు కొత్త వచ్చింది? ఆయన ఆయన చెప్పారా మరి?
ఆయన కలవలేదు, నిన్ననే
ఆయన నిన్ననే వచ్చాడు, నిన్ననే వచ్చాడు,
ఆయన ఛార్జ్ తీసుకున్నాను
వచ్చిండు,
కలుస్తాం మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా కలవలేదు.
అయితే అయితే మాకు మాకు చెప్పిన ఏంటంటే మేడం హామీ ఇచ్చింది
మామ తూ బోల్ మామ
ఒకసారి ఎంఆర్ఓ నంబర్ ఉంది, ఎంఆర్ నంబర్ ఉందా?
ఒకటే ఉంటుంది అన్న, గవర్నమెంట్ నంబర్ ఒకటే
కై नहीं आता हम ही हो कि क्या ही होगी मना
ఒక- ఒకసారి నంబర్ ఇవ్వు, నేను మాట్లాడతా.
ఉంటుంది కదా నాకు.
కలెక్టర్ మేడం మాకు హామీ ఇచ్చింది ఏంటంటే వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తే ఆ, మేము వాళ్ళని ఆపిస్తామని చెప్పారు. ఎంఆర్ఓకి ఫోన్ చేశారు. ఎంఆర్ఓ మాకు ఫోన్ చేసి వాళ్ళు వచ్చి మీకు డిస్టర్బ్ చేస్తే మాకు ఫోన్ చేయండి, మేము వచ్చి వాళ్ళని ఆపేస్తామని.
నా nine double four zero four
Nine double four zero four four three four four eight seven M Okay, నేను కాల్ చేస్తాను సార్, లైవ్లో మాట్లాడతా ఎంఆర్ని.
four three four eight seven four three four eight seven.
వీరు రమ్మనే ప్రయత్నం చేద్దాం. ఏం పే-
ఈ షరీఫ్ అనుకుంటుంది, ఒకసారి మాట్లాడండి.
ఉమ్?
షరీఫ్ అయితే షరీఫ్ పోయినసారి ఇట్లా జరిగింది కదా.
వేరే నంబర్ ఎందుకు ఇస్తావు? ఎంఆర్ఓ నంబర్ చెప్పు.
ఎక్కడ ఎక్కడ అక్క ఎక్కడ
సునీ ఇక్కడ రాండి అబ్బా మీరు.
ఇట్లా ఇట్లా
ఇక్కడ ఇక్కడ చిందర వందర
వాయిస్ పడుతుంది
ఏ బబ్బులు.
సీనియర్ అసిస్టెంట్ ఏమైనా ఇబ్బంది ఉంటే నంబర్ ఫోన్ చేయండి.
వాయిస్ వినిపి వాయిస్
లేపట్లేదు. సరే లివ్ ఇట్. ఓకే.
అని ఇంకొకటి మన ఇక్కడ వచ్చే వాళ్ళు ఏమైనా ఇబ్బంది
ఇద్ద- కొ- కొంచెం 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 దగ్గర రండి మీరు. మీరు మీ పేరన్నా కొంచెం పేరు చెప్పాలి.
ఆ.
ఆ, మీ పేరు, వీళ్ళకి మీకు సంబంధం ఏంది?
నేను కామరే బక్కయ్య గారి చిన్నలునండి.
ఆ, ఓకే.
అయితే నేను మొన్న ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసినప్పుడు ఏమన్నారంటే, మేము అక్కడ వాళ్ళకి అసలు ఎలాంటిది రాసివ్వలేదు, మాన్యువల్గా చెప్పినాం మేము అది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఏమైందంటే మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు మీరు ఆ భూమిలో పోవడానికి ఎలాంటి హక్కు లేదు వాళ్ళకి చెప్పిందంట ఆల్రెడీ.
వాళ్ళకి చెప్పిండ్రు.
ఒకవేళ అట్లా వచ్చినట్టయితే ఎస్ఐ గారికి ఆల్రెడీ చెప్పి పెట్టినాం మేము, వాళ్ళ మీద కేసు చేయండి, వాళ్ళ మీద దౌర్జన్యం చేయొద్దు Yapalguda వాళ్ళని చెప్పిందంట.
ఉమ్. ఉమ్.
అయితే తర్వాత సీనియర్ అసిస్టెంట్ గారు ఫోన్ చేసి మాకు, మీ దగ్గరకు వాళ్ళు ఒకవేళ వచ్చినట్టయితే నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి దగ్గర ఉండి నిలబడి మీకు చేపిస్తానని చెప్పారు.
ఉమ్. ఉమ్, మరి అట్లా చెప్పినప్పుడు ఈ- వీళ్ళు వాళ్ళు కట్ట వేసింది కదా మరి, అప్పుడు మీరు లేకుండా ఇక్కడ
ఆ, అప్పుడు లేకుండే, నేను తర్వాత వచ్చిన మొన్న హాలిడేస్కి వచ్చా, సమ్మర్ హాలిడేస్కి వచ్చిన తర్వాత ఆ, తెంపినాం.
మీరు కట్ట తెంపినా మరి? ఓకే ఓకే. ఆ, ఆ.
వాళ్ళు నైట్ నైట్ వచ్చి లేదా డే టైంలో వచ్చి ఒక పది మందిని తీసుకొని వచ్చి గొడ్డలు గొడవలు తీసుకొని వచ్చి వీళ్ళ మీద దౌర్- మా అత్తగారి మీద దౌర్జన్యం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంతసేపటికి అత- కొట్టాలి వాళ్ళని దౌర్జన్యం దున్నేస్తున్నారు పొలం అంతా.
ఉమ్.
అడిగితే ఇది మా పొలం అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఏమన్నారంటే,
ఎంఆర్ఓ మాకు ఇచ్చిన రికార్డు
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే మా పొలం ఇది ఎంఆర్ఓ గారు ఇచ్చారు మేము దున్నుకోవాలి పది ఎకరాలు వాళ్ళు ట్రాక్టర్ పెట్టి దున్నుతున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు దున్నుతే కేసు చేయించండి ఆల్రెడీ సార్కి చెప్పినాం
ఆ, సార్
ఎస్ఐ సార్కి అక్కడ దున్నడానికి లేదు.
ఆ, సార్ ఆ, sir
ఆ.
Okay sir thank you.
Okay okay. అమ్మ అక్క మీరు రండి ఒకసారి మీరు మాట్లాడండి. ఆ విషయాలు చెప్పండి ఒకసారి దగ్గర ఇది- ఇది పెట్టుకోండి అక్కడ క్లిప్ ఇట్లా ఇట్లా పెట్టుకోండి. ఒక ముందు రండి ఒకసారి చెప్పండి వాస్తవాలు ఏంటి చెప్పండి. ఈ భూమి నిజంగా మీదేనా?
ఆ, నిజంగా మాదే సార్ వాళ్ళు
లేకపోతే మీరు దౌర్జన్యం చేస్తానా?
మేము దౌర్జన్యం చేస్తే మాకే అవుతుండే కదా. ఐదారు సంవత్సరాల నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎందుకు చేసుకుంటా ఉంటారు. మా అన్నయ్య వదిన వాళ్ళు వస్తే కూడా వీళ్ళని కొడుతున్నారు. ఇక్కడ మేము ఆడపిల్లలం ఎవరు ఉండము, మా అన్నయ్య వాళ్ళు మాత్రమే ఉంటారు. మేము ఆడపిల్లలను రావాలంటే కొంచెం లేట్ అవుతుంది.
మొత్తం మీరు ఎందరు కుటుంబ సభ్యులు?
మేము మొత్తం ఎనిమిది మంది.
ఎనిమిది మంది.
ఆరుగురు ఆడపిల్లలము, ఇద్దరు అన్నయ్యలు.
మొత్తం ఎనిమిది మందికి వాటా ఉంటుందా?
మొత్తం ఎనిమిది మంది ఆ, ఉండాలి కదా సార్, మేమే తీసుకుంటాం. వాళ్ళు ఎవరో వచ్చి తీసుకోవటం ఎందుకు? మా భూమి తీసుకుంటే మేము కూడా దౌర్జన్యం చేస్తాం.
దౌర్జన్యంగా తీసుకుంటే మరి?
ఇంకా ఇన్ని రోజులు ఓపిక చేసినాం కానీ ఇప్పుడు ఓపిక చేసే లేదు ఇక.
అంతేనా? మొత్తం ఎంత ఉంది ఇక్కడ మీకు?
మాకు పద్దెనిమిది ఎకరాలు ఉంది.
మొత్తం పద్దెనిమిది ఎనిమిది ఎకరాలు మీకు ఉండంగా మిగతా పది పది ఎకరాలు వాళ్ళని అంటారు
పద్దెనిమిది ఎకరాలు. ఆ. ఆ, వాళ్ళదానే వస్తున్నారు ఆ రోజు మేము ఎంఆర్ఓతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే ఆల్రెడీ ట్రాక్టర్ పెట్టి దున్నుతున్నారు దున్నుతుంటే వాళ్ళకి ఎదురెళ్ళినాం మేము ఎదురెళ్తుంటే కూడా వాళ్ళు అట్లే ట్రాక్టర్తోనే దున్నుతున్నారు
ఉమ్. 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 వాళ్ళు కూడా వారసులే అంటారు అందుకోసం వాళ్ళు ఈ స్థలంలో వస్తున్నారట
మేమైతే ఎప్పుడు చూడలేదు సార్ వాళ్ళని మరి మేము పుట్టి ఇంత అయినాం కానీ వాళ్ళని ఎప్పుడు చూడలేదు. వాళ్ళతో మాకు ఎలాంటి సంబంధాలు లేవు.
ఉమ్.
మరి చుట్టాలైతే ఎప్పుడన్నా ఒకసారి వచ్చి కలవాలి కదా కలవటమో పెళ్ళిళ్ళకో పేరెంటాలకో పిలవాలి కదా మరి ఎవరు మా చ- మా అమ్మమ్మ వాళ్ళు చనిపోయినప్పుడు కూడా మేము వాళ్ళని ఎవరిని చూడలేదు వాళ్ళతో మాకు ఎలాంటి సంబంధాలే లేవు అసలు.
ఉమ్. అవును ఉమ్. మరి అంత ధైర్యం ఏంటి మరి వాళ్ళకు?
అదేమో వాళ్ళకి మరి ఎవరు సపోర్ట్
రాజకీయ ధైర్యమా లేకపోతే ఎంఆర్ఓ?
తెలియదు సార్, వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది మాకైతే తెలియదు. మాకైతే ఎవరు సపోర్ట్ లేదు. మేము స- కలెక్టర్ దగ్గరికి, సబ్ కలెక్టర్ దగ్గరికి, అందరి దగ్గర తిరుగుతూనే ఉన్నాం. మేము. ఎందుకంటే లీగల్గా వెళ్ళాలన్నట్టు మేము వాళ్ళ మీద ఏం దౌర్జన్యం చేయట్లేదు. మా ప్రయత్నాలు మేము చేసుకుంటూ పోతున్నాం. కానీ వాళ్ళు మాత్రం దౌర్జన్యంగానే మా మీదకి వస్తున్నారు.
అంటే ఈ ఈ డాక్యుమెంట్స్ సేమ్ పేర్ల మీద వాళ్ళకు ఉన్నాయట.
అవును.
నిజమేనా?
సేమ్ పేర్లు, ఆ పేర్లు ఒకటే. ఆ మిస్టేక్ వల్లనే వాళ్ళు వస్తున్నారు.
అంతే.
లేకపోతే వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లేవు.
మిస్గైడ్ చేస్తున్నారు అధికారులను మిస్గైడ్ చేస్తున్నారు అవును సర్వే నెంబర్ సేమ్ లేదు ఇప్పుడు రెండు వందల డెబ్బై పాపయ్య సన్న బక్కయ్య నా పేరు మీద ఉంది మూడు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్ స- పాపయ్య సన్న బక్కయ్య వాళ్ళ నాన్న పదిహేడులో చచ్చిపోయాడు ఒకవేళ ఇదే వాళ్ళ నాన్నది అయితే మరి చేపించుకోవాలి కదా విరాసత్ మరి ఎందుకు చేపించుకోలేదు ఇది మాన్యువల్ పట్టం నా దగ్గర ఉంది డిజిటల్ పట్టం నా దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్. సర్వే నెంబర్లు చేంజ్ ఉన్నాయా ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. అవును అవునవును మొత్తం మీద ఉంది పట్టాలు ఉమ్.
ఆ, అంటే డిజిటల్ పట్టా అంటే ఆన్లైన్ పట్ట రాలేదు కానీ ఆన్లైన్ నా పేరు చూపుతుంది వీళ్ళు డిస్ప్యూట్లో పెట్టేశారు
ఉమ్. ఓకే ఓకే ఆ.
మూడు వందల నలభై ఎనిమిది సర్వే నంబర్ అక్కడ చెరుకు తోట దగ్గర ఉంది అది Anakoda శివారుని వస్తుంది
ఇప్పుడు వాళ్ళు
ఆ.
అది అక్కడిది ఇక్కడ చూపెడుతున్నారు వాళ్ళు.
మరి అక్కడిది వాళ్ళకు ఉందేమో ఆల్రెడీ
ఆల్రెడీ ఉంది.
ఆల్రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు
భూమి ఉంది అక్కడ
పది ఎకరాలు ఉంది అక్కడ వాళ్ళది
మరి అదే ఈ- ఈ- ఇదే భూమి అది అది కావచ్చు వాళ్ళది.
అది కావ అదే ఇప్పుడు బీసీ వాళ్ళది చేపించుకున్నారు కదా,
అదే
ఉమ్.
అది అక్కడ చూపిస్తున్నారు నాలుగు ఎకరాలు. అక్కడ ఉన్న పట్టని ఇక్కడ చూపిస్తున్నారు.
ఇక్కడ చూపిస్తారు.
ఆ, అంటే అక్కడ లాగుదామని ఇక్కడ లాగుదామని చూస్తాను
ఇక్కడ లాగుదామని చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఇక్కడ చేశారు చూడండి సార్ మా చుట్టుపక్కల ఆ సార్ ఉన్నాడు ఆయన
ఆ, రెండు రకాలుగా.
ఆ, ఒకసారి రండి ఇటు రండి.
అడగండి. ఇది వాళ్ళ వాళ్ళకి తెలిసినంత మట్టు.
అన్న ఒకసారి రండి ఇటు ఇటు
ఫస్ట్ అడగండి.
తెలిసినంత మటుకు అడగండి వాస్తవం ఎవరు చేశారు.
ఇగో ఇటు మీ దగ్గర ఒకసారి ఒకసారి దగ్గర ఈ భూమి Yapalguda వాళ్ళదా వీళ్ళదేనా?
మేము చిన్నగా ఉన్న కాడికి అయితే వీళ్ళే ఉన్నారు కాస్తులు ఇక.
అంతే.
ఆ, అంతే.
Yapalguda నుంచి ఇక్కడ వచ్చే వాళ్ళు ఏమైనా పంటలు వేసిందా?
మాకు తెలియదు వాళ్ళు వాళ్ళు ఎటువంటి వాళ్ళు మేమైతే చూడలే.
పత్తులు పల్లీలు చూడలే ఇంతవరకు అసలే. అయితే వీళ్ళదే భూమి అంటావు.
వీళ్ళే ఉన్నారు కాస్తులా, వీళ్ళది కాకుండా ఇంకెవాళ్ళు.
Okay okay. రైతులు ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, చూద్దాం. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయకండి ప్లీజ్, సైలెంట్ ఉండండి. మరాఠీ తెలుగు తెలుగు నాయి తెలుగు.
ఆ, మరాఠ తెలుగు అయితే మరాఠ.
ఈ భూమి ఎవరిది?
ఈ భూమి కామర కారది.
కామరే ఆ కారు అంటే Yapalguda కాదా?
కారు. ఏ కాదు, మేము ఆయనకు కూలికి వచ్చి మేము చెట్టు నరికిన వాళ్ళం మేము.
ఆ? అప్పుడు చిన్నప్పుడు ఆ, గుర్తుందా?
చిన్నప్పుడు.
ఏ స- అంటే ఏ ఏ సంవత్సరం గుర్తుందా?
చిన్నప్పుడు ఎందుకు ఎంత ఇక నాకు స- సంవత్సరాలు గుర్తులేదు.
స్వాతంత్రం రాకముందేదా వచ్చిన తర్వాతనా?
ఆ? వాసంతరం అన్నది నాకు అది అంత ఏం గుర్తులేదు.
కానీ భూమి మాత్రం వీ- వీళ్ళ తాతనే కొట్టిండు.
ఆ భూమి వీళ్ళది. ఆ, కామర కరువు మమ్మల్ని కూలికి పిలిస్తే మేము వచ్చి కొట్టినాం.
ఆ. ఉమ్.
అప్పుడు రూపాయిన్నర రెండు రూపాయలు పొద్దున్న దాకా.
మీ కూలిచ్చి కొట్టి అంతే.
ఆ.
బాగా తక్కువ రూపాయలు కొట్టిండు.
ఇక ఇక ఏం చేస్తావు ఇక? ఆ, ఆ, ఇది ఇది లేకుండే.
ఆ. ఆ, ఆ, ఆ.
ఉమ్. విన్నావా?
మరి వాళ్ళు ఎవరు వస్తాను కదా, వాళ్ళకేం చెప్తావు మరి?
ఇక వాళ్ళ సంగతి మాకు ఎరకలేదు తండ్రి.
ఓకే, వీళ్ళ సంగతి మీకు ఎరక అన్న.
ఉమ్. వీళ్ళు పని చేపించి వీళ్ళ తాత దుర్గం శంకరి.
మీ పే మీ పేరేందావు? దుర్గం సింగ్ అన్న. మీరు అంటే మీ పేరన్నా?
నా పేరు జాడి రాజలింగు.
రాలింగ్ చెప్పన్న అన్న, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్.
ఇది ఏందన్న భూమి ఎవరిది ఇది?
ఇది భూమి వీళ్ళదే, మన కామ్రే కారయ్య, కామ్రే బక్కయ్య వీళ్ళైతే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, నేను పుట్టినప్పటి నుండి అయితే వీళ్ళే చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళైతే నేను పుట్టినప్పటి నుంచి ఈ భూమి మీద ఎప్పుడు రాలే, ఎప్పుడు వ్యవసాయం చేయాలి ఇక్కడ.
ఉమ్. ఇక ఇప్పుడు వస్తాను కదా మరి.
ఆ, ఇప్పుడు వస్తున్నారు, మా భూమి అని ఇప్పుడైతే వస్తున్నారు.
ఉమ్, మరి ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఆ. ఇక వాళ్ళకు ఏం సమాధానం చెప్ప వాళ్ళు ఇక ప- వాళ్ళు ప- పట్ట ఎట్లా చేపించుకున్నారో మాకు తెలియదు. ఆ దొంగ పట్ట చేపించుకున్నారో ఎంఆర్ఓకి లంచం పెట్టి వాళ్ళు ఏం ఏం చేసారో మాకు తెలియదు సార్.
ఉమ్, ఉమ్,
కానీ భూమి అయితే వీళ్ళదే, నేను పుట్టినప్పుడు అయితే వీళ్ళే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళైతే ఎప్పుడు రాలే, ఎప్పుడు చేయాలి.
ఓకే ఓకే ఓకే.
ఆ.
ఇంకెవరైనా మాట్లాడతారమ్మా? మీ మీ పేరు అన్న?
జాడి బండు.
జాడి బండు. ఏం పని చేస్తావు నువ్వు?
వ్యవసాయం.
వ్యవసాయమా? ఎక్కడ మీ భూమి ఎక్కడ ఉందో?
ఈ ఇలా ఈ శ- శంకర్ వాళ్ళది నాది గట్టి కలిసి ఉన్నది.
ఉమ్. ఈ భూమి వీళ్ళదేనా?
వీళ్ళదే భూమి వీళ్ళదే.
ఉమ్,
ఆ, వాళ్ళు దొంగ పుట్ట చేసుకున్నారు, ఏం చేసుకున్నారు. ఇక బలవంతంగా వచ్చి భూమి మా మా పట్టా ఉన్నది, మాకు పది ఎకరాల భూమి వస్తుంది అని వాళ్ళు వచ్చి గొడవ పడతాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల పంట వాళ్ళు గొడవ పడతాను కానీ పంట అయితే తీయలేదు. చే పంట వీలే తీస్తాను.
పంట పంట వీళ్ళే తీస్తాను. ఉమ్, ఉమ్.
వచ్చి గొడవ పెట్టుడే కానీ ఆ, దాని తప్ప వేరే ఏం లేదు.
ఉమ్. ఏమో దౌర్జన్యానికి వస్తాను వీళ్ళని కొట్టడానికి వస్తాను.
ఆస్థానంలో రావు.
ఉమ్, ఓకే ఓకే రైట్.
అడ్డం గింట వస్తే నరుకుతామని భయపెడతాను.
అంతేనా?
రావు.
ఉమ్, ఇంకే అన్న ఇంకెవరైనా మాట్లాడుతున్నా? ఏ ఏ.
ఓకే ఓకే స్టాప్ కరు. అన్న మీ ఆ, అన్న గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం పేరు అన్న నీ పేరు?
మౌల్కార్ విఘ్నేశ్వర్.
అరే కొంచెం సైలెంట్ అన్న ఒకసారి ఏం పేరు?
మౌల్కార్ విఘ్నేశ్వర్.
మౌల్కర్ విఘ్నేశ్వర్. ఈ భూమి ఎవరిది అన్న?
వీళ్ళదే, కామ్రే కారు కామ్రే బక్కాయ.
వాళ్ళదా వీళ్ళదా?
వీళ్ళది.
ఓకే.
ఉమ్.
ఎన్ని ఎకరాలు ఉంది వీళ్ళకు?
పద్దెనిమిది అన్న.
పద్దెనిమిది. ఇప్పుడు ఎంత వీళ్ళ ఈ వీళ్ళ ఎన్ని ఎకరాలు వాళ్ళది అంటాను?
పది ఎకరాలు.
నన్ను ఎందుకు అంటాను?
వాళ్ళది ఇక్కడ Anakoda శివార్ల పట్టలు ఉన్నాయి కదా, అవి పట్టలు తెచ్చి ఇక్కడ చూపెట్టి ఈ మాయ అని అంటారు.
ఆ. ఉమ్. అవునా? అధికారులు ఏం చేస్తాను తెలియదు అధికారులకు ఏం చెప్పిందా?
అధికారులకు ఏంది దేంతో పని చేస్తాను, రాజకీయ పరంగా పోతారు కొంతమంది అట్లా ఇట్లా.
ఉమ్. కానీ ఖచ్చితంగా భూమి వీళ్ళది అంటావు.
ఉమ్. వీళ్ళది.
ఓకే రైట్ రైట్.
ఇందులో ఇందులో డుబ్బుల నాణ్యకు ఎలాంటి కబ్జా చేసడం కానీ అలాంటి లేదు.
ఎలాంటి కబ్జా చేసింది అన్నది ప్రసక్తే లేదు.
ఆయనకు మా
డుబ్బుల నానే కబ్జా చేయలేదు. మరి ఆయన మీద ఎందుకు ఆయన మీద ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి?
ఆయనకు ఆ రాజకీయ కక్ష తీస్తున్నారు తప్ప ఇందులో మాత్రం కబ్జా చేసింది అయితే లేదు.
ఉమ్. లేదు.
వా- ఆయనకు అది మాకు తెలియదు కానీ మా దగ్గర చెప్తున్నాను.
మరి వేరే దగ్గర డుబ్బులు కబ్జా చేసినది? ఓకే ఓకే ఆ, ఆ.
ఆయన మా ఊరి మనిషి, ఏదైనా ఉంటే ఆపదలు ఉంటే ఆదుకుంటాడు.
ఉమ్. ఉమ్.
మేము ఆపదలు ఉన్నప్పుడు ఆదుకున్నాడు.
ఉమ్.
మాకు ఇవ్వడానికి చేతకాలేక భూమి అప్పగించాం. పరపోగు భూమి ఉంటే అప్పగించాం. దానికి ఎలాంటి పేపర్ లేదు. ఎంఆర్ఓకి చెప్పేసినాం, సరే అని ఇచ్చేసినాం అంతే.
ఉమ్. ఓకే ఓకే
నానే దీంట్లో ఏం లేదు అన్యాయం అక్రమం.
ఓకే రైట్.
సరేనా ఒకసారి సరే వీళ్ళు చేనులో చెప్పరు.
అన్న మీ పేరన్న? మీ పేరు తమ్ముడు?
అన్న నా పేరు కామ్రే హర్షవర్ధన్.
గట్టి మాట్లాడు రామరే.
కామ్రే హర్షవర్ధన్.
హర్షవర్ధన్ చెప్పు ఏంది ఈ కథ? భూమి ఎవరిది?
మాదే అన్న. పోయిన సంవత్సరం వాళ్ళు Yapalguda లో నేను మమ్మీ చేనులో ఇద్దరమే పని చేసుకుంటుండే.
ఎవరు మీ మమ్మీ?
మా మమ్మీ.
ఒకసారి అమ్మ ఇక్కడ రా. నిజమే మీ పని చేసుకుంటుండే?
అవును సార్.
ఉమ్.
మేము పని చేసుకుంటుంటే వాళ్ళు వచ్చిండ్రు అయితే వాళ్ళకు ఎదురుగా పోతే మమ్మల్ని ఇద్దరిని కొట్టిండ్రు.
ఇక్కడ ద-
కొట్టిండు ఎవరు?
కామ్రే సంతోషు
కాంగ్రెస్ సంతోషు పున్నుబాయ్.
ఉమ్, ఉమ్.
శంకరయ్య ఇక వాళ్ళతోటి ఊరోళ్ళు ఇక ఉండే బాగా మంది.
ఓకే. ఉమ్.
పోలీస్ స్టేషన్ పోయినాం, కంప్లైంట్ ఇచ్చినాం.
పది మంది దాకా ఉండే ఆ రోజు మమ్మల్ని ఇద్దరే ఉండే కొట్టిండ్రు ఇద్దరిని ఇంకా.
ఉమ్.
అయినా కూడా ఏం రెస్పాన్స్ లేదు.
ఉమ్. ఇప్పుడు ఏమంటారు మరి?
మా భూ
దౌర్జన్యానికి వస్తున్నారు అన్న. అడ్డం ఎవరన్నా వస్తే నరుకుతాము, ఏది ఎక్కడికైతే అక్కడ. ఇప్పటికే నా మీద పది పదిహేను కేసులు ఉన్నాయి,
ఉమ్.
మేము ఎవరికి
చూసుకుందాం,
ఉమ్.
భయపడమని.
భయపడితే ఎట్లా అని గొడవకు వస్తున్నారు. మొన్న అయితే ఇక్కడ కట్టబెట్టేటప్పుడు వచ్చినాం, ఆపినాం.
ఉమ్. మీరు ఆయన కట్ట పెట్టుకున్నారు వాళ్ళు.
నా పెట్టుకున్నారు, మేము తెంపినాం.
వాళ్ళు పోయినాక మీరు తెంపిండ్రు కట్ట. అంతే ఇక యుద్ధం జరుగుతుంది ఇక.
ఇక అట్లనే అవుతుంది.
అంతేనా? ఓకే అయిపోయిందా? ఇంకే నేను మాట్లాడాలా? ఇదండి ముఖ్యంగా మిత్రులారా, ఇది నిజంగా దౌర్జన్యమో మరి ఈ యుద్ధమో ఇక నేను మీకే వదిలేస్తున్నా. వాస్తవానికి Yapalguda వాసుల భూమి అటు బంగాల్ క్యాంప్ అదే అటువైపుగా బంగాల్ క్యాంప్ వైపు చెరుకు తోట అక్కడ ఉంది వాళ్ళ ఎకరాలు. కానీ ఇక్కడ సర్వే నెంబర్ వేరుంది. కానీ ఇక్కడ భూమిని వాళ్ళు చూపిస్తారు, ఇది వాళ్ళ భూమి కాదు, వాళ్ళకు మాకు సంబంధం లేదు, వాస్తవానికి ఈ భూమి మాది అని రైతులు ఇక్కడ చెప్తాను అంత మాత్రం కాబట్టి రైతులకు మద్దతుగా చుట్టుపక్కల రైతులు కూడా ఇక్కడ వాయిస్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రేపటి రోజున భవిష్యత్తులో కూడా కోట్ల చుట్టూ తిరిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ అనేది పనికొస్తుంది కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. రైతులు కూడా మద్దతు ఇస్తున్నారు, ఈ భూమి మాదే అని వీళ్ళు చెప్తున్నారు. మరి అలాంటప్పుడు యాపలగూడకు సంబంధించిన వాసులు ఈ భూమిలో ఎట్లా వస్తారు అనేది వాళ్ళు కూడా సమానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక చూద్దాం అన్న, మీరు ఈ భూమిని సాగు చేసుకుంటారా లేకుంటే వదిలిపెడతారా?
సాగు చేసుకుంటాం దాని మీద మాకు మా జీవనాధారం అదే కదా, ఇది తప్ప మాకు వేరే ఆధారమే లేదు.
అంతేనా?
అంతే కదా.
ఇది వీళ్ళు ఏమంటారంటే భూమిని సాగు చేసుకుంటారని చెప్తున్నారు, వదిలిపెట్టరాట. ఇక లెట్స్ చూద్దాం ఏమవుతుందో.
మూడు తరాల నుంచి వస్తుంది సార్ ఇప్పుడు ఎట్లా వదిలేదు?
రైట్, ఇప్పుడు మీరు అందరి దగ్గర ఖచ్చితంగా ఇదండి ముఖ్యంగా ఈరోజు సూరన్నతో చిట్ చాట్ చేసిన రైతుల విషయాలు వాస్తవానికి ఏందనేది ఇక పబ్లిక్ మీరే డిసైడ్ చేయండి. ఎవరి పట్టాలేంటి, వీళ్ళ దగ్గర ఒరిజినల్ ఒరిజినల్ డాక్యుమెంట్ వీళ్ళ దగ్గర ఉండడం జరిగింది. మరి అవతల వాళ్ళ దగ్గర ఏముంది వాళ్ళు కూడా చర్చిస్తానని చెప్పారు లెట్స్ చూద్దాం ఇది ఎంత దారితీస్తుందో చూడండి SurannaTV thank you very much bye bye.